మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, కేవలం వైఎస్ అనే ఈ రెండు అక్షరాల మీద ద్వేషంతో దశాబ్దాలుగా కొన్ని మీడియా సంస్థలు వాళ్ళ బ్రతుకు తెరువే ఈ రెండు అక్షరాల మీద వ్యతిరేకత, వ్యతిరేకతగా ద్వేషం, అసూయ. ప్రతి అడుగులో అసలు ఆ ద్వేషం అసూయ లేకపోతే వాళ్ళ మనుగడే లేదు. అసలు ఒక రెండు అక్షరాల మీద ద్వేషంతో పత్రికలు, టీవీ ఛానళ్ళే నడుస్తూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది మనకు. బట్ అదే నిజం. రాజశేఖర రెడ్డి గారు ఉన్న నాళ్ళు తన మీద, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద. చివరికి ఈరోజు శ్రీరామనవమి పండగ రోజు శ్రీరాముడిని మొక్కుతూ వేసిన కార్టూన్లలో కూడా జగన్ గారి మీద అసూయ, ద్వేషమే కనిపిస్తే, ఈవెన్ పండుగ రోజు కూడా దేవుణ్ణి మొక్కే కార్టూన్లలో కూడా, దేవుని మొక్కుతూ వేసిన కార్టూన్లలో కూడా ఇంకా వాళ్ళ ద్వేషానికి మనం మెజర్ కూడా చేయలేమేమో. అదిగో ఈ స్థాయిలో ఉంటుంది అని చెప్పి మెజర్ చేయడానికి కూడా ఆ స్థాయి సరిపోదేమో. చంద్రబాబు నాయుడు గారు రాజగురువు పత్రిక ఈరోజు కార్టూన్లో నలుగురి ఫోటోలు వేశారు. మొదట ప్రధాని నరేంద్ర మోదీ గారు శ్రీరాముడికి మొక్కుతూ అయ్యా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను దారికి వచ్చేటట్లు చేయాలని మొక్కుతున్నారట. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయ్యా P4 కూడా జన్మభూమిలాగే విజయవంతమయ్యేటట్లు చెయ్యయ్యా అని మొక్కుతున్నారట. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యా ఈ హెచ్సియు ఇష్యూ ప్రశాంతంగా ముగిసేటట్లు చూడని మొక్కుతున్నారట. జగన్ గారు తల్లి చెల్లి భార్య నుంచి రక్షించయ్యా అని మొక్కుతున్నారట. ఒక వైకాపా సోషల్ మీడియా కార్యకర్త ఇదే కార్టూన్ పోస్ట్ చేసి, ఈ నలుగురే మొక్కుతున్నారా లేకపోతే పైనుంచి మీ ఓనర్ ఏమైనా మొక్కుతున్నారా, అయ్యా నన్ను కేసుల నుంచి బయటపడే అని చెప్పి ఏమైనా ఇంకా అట్లాంటివి ఏమైనా మొక్కుతున్నారేమని చెప్పి ఆయన ఏదో ఇంకా చాలా చాలా కఠినంగా ఘాటుగానే రాసుకుంటూ వెళ్ళారనుకోండి. దేవుని మొక్కడంలో కూడా ఇంతే ద్వేషం ఎందుకులేండి, వాళ్ళ తల్లి చెల్లి అలాగే ఉంటేనే కదా మీకు మంచి ఎంటర్టైన్మెంట్. అంటే జగన్ గారి మీద ఎప్పుడు డైవర్షన్కు అవసరమైతే అప్పుడు వాళ్ళు ఉపయోగపడుతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళ దారికి వస్తే ఎట్లలేండి, వాళ్ళ దారికి వస్తే డైవర్షన్కి ఇప్పుడు మళ్ళీ మరొకరిని ఎత్తుక్కోవాలి కదా. మీ రాజకీయానికైతే వాళ్ళు ఉపయోగపడుతూ ఉన్నారు, మీతో పాటు ద్వేషాన్ని పంచుకోవడానికైతే వాళ్ళు ఉపయోగపడుతూ ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళ దారికి వస్తే ఎట్లా మననీయండి. మీరు ఇంకా మీరు మొక్కండి, మరి మీరందరూ ఒక వీళ్ళు మొక్కాలి, ఒక గ్రూప్ అక్కడ నాలుగురితో పాటు కార్టూన్లు వీళ్ళనే వేయాలి. ఏమని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి మీద మా ద్వేషం 10 కాలాల పాటు వర్ధిల్లడానికి ఇంకో 10 మంది ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు, ఆయన కుటుంబ సభ్యులు ఎవరన్నా మాకు దొరికేటట్లు చేయ్యా, అని చెప్పి మీరు మొక్కండి మరి. నీ పాసుగుల ఒక మనిషి మీద ద్వేషం ఈ స్థాయిలో ఉంటుందా? అసలు ఇంకేడైనా కనుక చరిత్రలో పాఠాలు బోధించాలేమో, ఒక మనిషిని ద్వేషించడం ఎలా అని చెప్పి వీళ్ళవన్నీ కథలుగా రాసుకుంటూ పోయి భవిష్యత్తు తరాలకు పాఠాలు చెప్పాలేమో స్వామి, ఇంత ద్వేషం.